శ్రీలత సీతాకాంత్ చూపించే ప్రేమను అతి ప్రేమగా తీసుకుంటుంది. అయితే ఈ అతి ప్రేమ నేను తట్టుకోలేకపోతున్నాను అని తల పట్టుకొని బాధపడుతుంటుందన్నమాట. ఈ శ్రీవల్లి కామెడీగా మాట్లాడినా వాస్తవాలే మాట్లాడుతుంది శ్రీలత విషయంలో. అత్తయ్య గారు మీ మీద అతి ప్రేమ చూపిస్తున్నాడు బావగారు, ఈ అతి ప్రేమతోనే ఆస్తిని మొత్తం దానధర్మాలు చేస్తే మీరు అప్పుడు ఖచ్చితంగా ఈ వృద్ధాశ్రమంలోకే రావాలి, మీ కొడుకు కూడా ఏ ఒక అనాథాశ్రమం కట్టిస్తే అందులో మేము నీడపట్టునైనా ఉంటాం అన్నట్టు ఎటకారంగా మాట్లాడుతుందనమాట. అంత దూరం నేను ఎందుకు రానిస్తాను, ఈలోపే వాళ్ళిద్దరిని లేపేయను అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ సమయంలో ఈ ధన వస్తాడనమాట. ఏంటి ఎవరినో చంపాలి అది ఇది మాట్లాడుకుంటున్నారు అన్నట్టు అడుగుతాడు. వామ్మో వీడి టెన్షన్తో కానీ అక్క మీద ఉన్న ప్రేమతో కానీ మన గురించి నిజం చెప్పేస్తాడు, వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండు, మన ప్లాన్ అమలయ్యేంత వరకు. అయినా ఇద్దరు మనుషులు మాట్లాడమని చెప్పాను కదా, ఏమైంది ఆ సంగతి గురించి అన్నట్టు అడుగుతుందనమాట శ్రీలత. కానీ ధనాకి డౌట్ వస్తుంది. కానీ వాళ్ళు మాట మార్చేసరికి డబ్బు అధికారం లేకపోతే ఇంక బ్రతకలేము, చావడం మేలు అన్నట్టు అంటూ ఉంటే వీళ్ళకి సపోర్ట్గా మాట్లాడతాడనమాట ధనా కూడా. కానీ రామలక్ష్మికి డౌట్ వచ్చేసింది ఈ శ్రీలత మీద, తిని చేసేదంతా నాటకమే అని. మరి ఇంకొక వైపు ఏంటంటే నిజంగానే మారిందేమోలే అని అనుకుంటూ ఉంటుంది. ఒకవేళ గనుక నాటకం అని తెలిస్తే సీతాకాంత్ మనసుగా నిన్ను నొచ్చుకుంది అంటే మొదలే అమ్మంటే చాలా ఇష్టం, ఏమైపోతాడో ఏమో అని శ్రీలతకు బుద్ధి. ఎవరినైనా ఒక్కసారి నమ్మగలుగుతాం, రెండోసారి కూడా వాళ్ళు అలాగే చేస్తున్నారు అంటే వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని రామలక్ష్మి అయితే తీవ్రంగా ఆలోచనలో పడిపోయిందనమాట.